ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే పదహారో తారీఖు వరకు ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. సింహంలో రాహువు, కన్యలో బుధుడు, వృశ్చికంలో బృహస్పతి, ధనుసులో శుక్రుడు, శని రవి, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, వృషభ మిథున కర్కాటక సింహంలో చంద్రుడు. ముఖ్యమైన పనులకు సప్తమి బుధవారం శుభదాయకంగా ఉంది. ఇక మనం రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. మీకు ఈ వారం వ్యవహారం అనుకూలత ఎక్కువగా ఉంది. మీ ప్రతిభ పాటవాలు వెలుగులోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అవసరాలు నెరవేరుతాయి. శనివారం నాడు పనుల్లో ఒత్తిడి అధికంగా ఉంటుంది. సభ్యత్వాలు, పదవులకు యత్నాలు సాగిస్తారు. పరిచయాలు బలపడతాయి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. దూరపు బంధువుల రాక సంతోషాన్ని ఇస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఇది పెట్టుబడులకు చాలా అనుకూలమైన సమయం. ముఖ్య సమాచారం సేకరిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు సమయ పాలన చాలా ముఖ్యమైనది. అధికారుల తీరును గమనించి మెలగాలి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం ఆశావహ దృక్పథంతో ఉండాలి. ప్రయత్నాలు ఏవైతే ఉన్నావో వాటిని విరమించుకోవద్దు. సన్నిహితుల సాయం మీకు అందుతుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏజెంట్లు, ఏజెన్సీలను నమ్మవద్దు. నమ్మకస్తులే మోసగించేందుకు ప్రయత్నిస్తారు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆది సోమవారాల్లో ప్రముఖుల సందర్శనం వీలు కాదు. ఖర్చులు అధికం ఉన్నాయి, అయినా కూడా ప్రయోజనకరంగా ఉన్నాయి. సంతానం, చదువుల పట్ల శ్రద్ధ చాలా అవసరం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. విందులు, వేడుకల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినియవు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరంగా ఉంటాయి. కోర్టు వాయిదాలు చికాకు పరుస్తాయి. ఇక mithuna rasi. విమర్శలకు ధీటుగా స్పందిస్తారు. నిజాయితీకి ప్రశంసలు లభిస్తాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. సాయం అడిగేందుకు మనసు అంగీకరించదు. అవసరాలు వాయిదా పడతాయి.
మంగళ బుధవారాల్లో నగదు వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. సంతాన విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గత అనుభవాలు అనుభూతినిస్తాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. మీ పథకాలు సామాన్య ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. దైవ దర్శనాలు సంతృప్తినిస్తాయి. ఇక కర్కాటక రాశి. దీర్ఘకాలిక సమస్యలు కొలిక్కి వస్తాయి. మానసికంగా కుదుట పడతారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిస్థితుల అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. సలహాలు సహాయం ఎవరిని ఆశించవద్దు. స్వయం కృషితో అనుకున్నది సాధిస్తారు. పనులు మందకొడిగా సాగుతాయి. గురు శుక్రవారాల్లో ప్రముఖుల సందర్శనం కోసం పడిగాపులు తప్పవు. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలమైన సమయం ఇది. అధికారులకు ఆత్మీయ వీడుకోలు పలుకుతారు. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఆదాయం ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఈ వారంలో సకాలంలో చెల్లింపులు జరుపుతారు. పనులు సానుకూలం అవుతాయి. ధన లాభం ఉంది. శుభకార్యాలకు హాజరవుతారు. మీ రాక అయిన వారిని సంతోషపరుస్తుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తే మీ అభిప్రాయాలను లౌక్యంగా వ్యక్తం చేయడం చాలా మంచిది. అనాలోచితంగా వ్యవహరించవద్దు. మంగళ బుధవారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు మునుముందు సత్ఫలితాలను ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్న న్యాయ వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. అకౌంట్స్ రంగాల వారికి ఒత్తిడి, పనిభారం, కీలక సమావేశాల్లో పాల్గొంటారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక kanya rasi. ఈ వారం సంప్రదింపులు అనుకూలంగా ఉన్నాయి. చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. బాధ్యతగా వ్యవహరించాలి. ఎవరిని అతిగా విశ్వసించకూడదు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. ఓర్పుతో వ్యవహరించాలి. పట్టుదలతో పోవద్దు. సంతానం చదువులపై మరింత శ్రద్ధ అవసరం. పనులు సకాలంలో పూర్తి కాగలవు. లైసెన్సులు రెన్యువల్లో అలక్ష్యం తగదు. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. పెట్టుబడులు, వ్యాపారాల విస్తరణకు అనుకూల సమయం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు కొత్త బాధ్యతలు, ఒత్తిడి, నిరుద్యోగులకు తాత్కాలిక అవకాశం లభిస్తుంది. దైవ కార్యం, ప్రయాణానికి సన్నాహాలు సాగిస్తారు. ఇక తులారాశి. కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. చీటికి మాటికి అసహనం చెందుతారు. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. అవసరాలు నెరవేరుతాయి. ఆహ్వానాలు అందుకుంటారు. గురు శుక్రవారాల్లో పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది.
పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే సంతానం చదువులపై మరింత శ్రద్ధ అవసరం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. దసరా వేడుకలకు ముహూర్తం నిశ్చయమవుతుంది. సరుకు నిల్వల జాగ్రత్త. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, పనిభారం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినియవు. వైద్య, సాంకేతిక, అకౌంట్స్ రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. ఇక వృశ్చిక రాశి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఖర్చులు అంచనాలను మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. చెల్లింపులు అవసరాలు వాయిదా పడతాయి. పరిస్థితులు అనుకూలత అంతంత మాత్రముగా కనిపిస్తుంది. శనివారం నాడు శ్రమ ఆధిక్యతతో పనులు పూర్తి చేస్తారు. పరిచయస్తుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. నగదు పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. పెద్దల సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. వేడుకలకు హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. వృత్తి ఉపాధి పథకాలు సామాన్యంగా సాగుతాయి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. ఇక ధనుసు రాశి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. పరిస్థితులు మెరుగుపడతాయి. ధన లాభం ఉంది. అవసరాలు నెరవేరుతాయి. పనులు సకాలంలో పూర్తి కాగలవు. సంప్రదింపులతో హడావిడిగా ఉంటారు. ఆది సోమవారాల్లో ఒత్తిడి, శ్రమ అధికం. ఆరోగ్యం మందగిస్తుంది. అతిగా ఆలోచించవద్దు. విశ్రాంతి అవసరం. ఆత్మీయుల కలయికతో కుదుట పడతారు. సంతానం చదువులపై దృష్టి పెట్టండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. గృహ మార్పు కలిసి వస్తుంది. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. చిరు వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి, వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక మకర రాశి. చిత్తశుద్ధిని చాటుకుంటారు. నిజాయితీకి ప్రశంసలు లభిస్తాయి. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఆదాయ ఖర్చులకు పొంతనే ఉండదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. మంగళ శుక్రవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు పెరిగితే గృహం సందడిగా ఉంటుంది. బంధుత్వాలు బలపడితే మీ సలహా ఎదుటివారికి కలిసి వస్తుంది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. మీ పథకాలు మునుముందు ఫలిస్తాయి. పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. ఇక kumbha rasi. ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు తగదు. పెద్దల సలహా పాటించండి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. అవకాశాలను వదులుకోవద్దు. బుధ గురువారాల్లో పనులు అస్తవ్యస్తంగా సాగితే ఆశావహ దృక్పథంతో ప్రయత్నాలు సాగించాలి. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఆహ్వానం నోటీసులు అందుకుంటారు. ఒక సందేశం ఆశ్చర్యం కలిగిస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. గృహ మార్పు ఫలితం నిదానంగా కనిపిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహించాలి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. అధికారుల తీరును గమనించి మెలగాలి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపార అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తారు. చిరు వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి. వివాదాలు కొత్త మలుపు తిరుగుతాయి.
ఇక meena rasi ఈ వారం అనుకూలతలు ఉన్నాయి. కష్టం ఫలిస్తుంది. వాగ్దాటితో రాణిస్తారు. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆదాయం ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ఊహించని ఖర్చులే ఉన్నాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. పనులు బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు సంభవం. సంతానం కదలికలపై దృష్టి పెట్టాలి. గృహ నిర్మాణాలు మరమ్మతులు చురుకుగా సాగుతాయి. శుభ దైవ కార్యాలకు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. విందులు వేడుకల్లో పాల్గొంటారు. పూర్వ విద్యార్థుల కలయిక సంతోషాన్ని ఇస్తుంది. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అంటే పదో తారీఖు నుంచి వచ్చే పదహారో తారీఖు వరకు ఉండే రాశి ఫలాలు ఇవి. కాబట్టి మీ రాశి ఎలా ఉందో ఒకసారి అంచనా వేసుకోండి. Thank you thank you for watching.